దేవునికి మహిమ కలుగును గాక. మరి లేఖనాలు చూసుకుందామండి. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, దానియేలుని సింహాల బోనులో వేసి ఉన్నారండి. ఎందుకు వేశారో తెలుసా? ఆయన ఏదో చేస్తే సింహాల బోనులో వేయలేదండి. మరి దేవునికి ప్రార్థన చేస్తుంటే మరి ఆ రాజుకి మరి వర్తమానం పంపించినప్పుడు సింహాల బోనులు వేశారండి. చూడండి, నీవు కూడా ఏదన్నా శ్రమలో కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తుంటే ఇరుగు పొరుగు వారు అనొచ్చు, నువ్వేమి దీవించబడ్డావమ్మా, నీకేం కలిగింది, ఏం ఆశీర్వాదకరంగా ఉందని నువ్వు ప్రార్థన చేస్తున్నావని నిన్ను నిందించొచ్చు, బాధించొచ్చు. కానీ నీ యథార్థతను విడిచిపెట్టక నువ్వు ప్రార్థన చేసినప్పుడు దానియేలుని మరి సింహాల బోనులో నుండి దేవుడు విడిపించినట్టు, దేవదూతలు వచ్చి మాట్లాడినట్లుగా నీతో కూడా దేవుడు మాట్లాడబోతున్నాడండి. నీ శ్రమల నుండి విడిపించబోతున్నాడు. నిన్ను ఎవరైతే మరి నిందిస్తున్నారో వారి నుండి కూడా నిన్ను విడిపించబోతున్నాడు. బహుకార్యములు దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు అని చెప్తున్నాడండి. నువ్వు నమ్మకంగా ప్రార్థన చేయి. నీకు వస్తున్న శ్రమల వైపు చూడకు, దేవుని ముఖ స్వరూపం చూస్తూ మరి దేవుని సన్నిధిలో.